ఈ రోజు ఆ సూర్య భగవానుడి పుట్టినరోజు అనమాట. అంటే మాఘమాసంలో వచ్చే శుక్లపక్షం సప్తమి తిథి రోజున ఆ సూర్య భగవానుడి జన్మదినంగా జరుపుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరూ స్పెషల్ డేస్ ఉంటేనే పార్టీలు ఇస్తూ ఉంటారు. కానీ సూర్య భగవానుడు మాత్రం మనకి ప్రతిరోజు పార్టీ ఇస్తూనే ఉంటారు డీజే ఇచ్చినట్లు. అదేనండి, ఎవరికి అర్థం కాలేదా? మరి సూర్య కిరణాల నుంచి వచ్చే డి విటమిన్ మన ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా. అంతేకాకుండా సమస్త జీవరాశులన్నీ కూడా సుభిక్షంగా మంచిగా ఉన్నారు అంటే ఆ సూర్య భగవానుడు కిరణాల ప్రభావం వల్లనే. మరి అంతటి విశిష్టత కలిగి ఉన్న ఆ సూర్య భగవానుని బర్త్డేని మనం కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాం, ఆయనకి ఇష్టమైన పరమాన్నం వండి పెట్టేసి. అంతేకాకుండా ఈ రోజున ఆయన దక్షిణాయన కాలం నుంచి ఉత్తరాయణ కాలం వైపు రథం మీద బయలుదేరుతారట. పన్నెండు రాసులు అన్ని కూడా ఆయన తిరిగి రావడానికి సంవత్సర కాలం పడుతుందన్నమాట. మరి హ్యాపీ బర్త్డే సూర్య భగవాన్.